News Andhra.
విశాఖపేటలో Aicctu అనుబంధ మధ్యాహ్న భోజన ఏజెన్సీలు, పాఠశాల పారిశుద్ధ్య కార్మికులు సంయుక్త సమావేశం
స్వాగతం.
ఏఐసిసిటియు జిందాబాద్, సిపిఐఎంఎల్ లిబరేషన్ జిందాబాద్.
నేషనల్ కౌన్సిలర్ టి అరుణ అధ్యక్షతన జరిగింది. మేడే ఉత్సవాలు జరపాలని, ఇరవైవ తేదీన దేశవ్యాప్తంగా జరుగు సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయడానికి ప్రచార కార్యక్రమం రూపొందించడం జరిగింది.
జయప్రదం చేయండి మేడే మేడే కార్యక్రమాలని.
అంబేద్కర్ జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది.
మే ఇరవయో తారీఖున దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయండి.
స్కీమ్ వర్కర్ అందరికీ నలభై ఒక్క వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మేడే మే ఇరవయో తారీఖున దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయండి.
జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రెండు వందల రోజులకు పెంచాలని, రోజుకు కనీస వేతనం ఆరు వందలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత,
మధ్యాహ్న భోజన ఏజెన్సీల, పాఠశాల పారిశుద్ధ్య కార్మికులపై రాజకీయ వేధింపులు ఆపాలని కోరారు.
వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత.
అక్రమ తొలగింపులు ఆపాలని. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డి హర్నాథ్, ఏఐసిసిటియు ఏలూరు జిల్లా కార్యదర్శి వేముల బక్కయ్య, దుర్గాపురం పరికరాల కళావతి, చాట్ల బాబురావు, భూతం మారయ్య, వెంకటేశ్వరరావు, పూజిత, భవానీ, సీత మహాలక్ష్మి, కాలపాటి లక్ష్మి, గుణదల జసింత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జరిగిన సమావేశంలో మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే మే ఇరవయో తారీఖున జాతీయ సమ్మెను విజయవంతం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఏఐసిసిటియు కార్యకర్తలందరికీ ఏఐసిసిటి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు.
మోడీ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఉపాధి హామీ పథకంలో కూలీలకు రెండు వందల రోజులు పని దినాలు, ఆరు వందల రూపాయలు వేతనం ఇవ్వాలని, స్కీమ్ వర్కర్లందరికీ కూడా నలభై ఒక వెయ్యి జీతం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే స్కీమ్ వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, వాళ్ళ ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈఎస్ఐ, పిఎఫ్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అలాగే కార్మిక హక్కులను కాలరాస్తున్నటువంటి, అలాగే ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మే ఇరవయో తారీఖు దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి మేము ప్రజలకు పిలుపునిస్తున్నాం.
ఏఐసిసిటియు.
ఏఐసిసిటియు జిందాబాద్, ఏఐసిసిటియు జిందాబాద్. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, కనీస వేతనం ఇవ్వాలి.
మధ్యాహ్న భోజన ఏజెన్సీల పథకం.
పాఠశాల కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మధ్యాహ్న భోజన పథకం అంటే ఏజెన్సీలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. కనీస వేతనాలు అమలు చేయాలి. అక్రమ తొలగింపులు ఆపాలి. రాజకీయ వేధింపులు అరికట్టాలి. ఏఐసిసిటియు జిందాబాద్.